ఈరోజు అవాయు శ్వాసక్రియలో కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుందని నిరూపించబోతున్నాను. ముందుగా నీరు, చక్కెర, ఈస్ట్ను తీసుకోవాలి. టెస్ట్ ట్యూబ్లో ఫస్ట్గా వాటర్ తీసుకోవాలి. తర్వాత చక్కెరను వేసి కొంచెంగా ఈస్ట్ వేసుకోవాలి. తర్వాత దాన్ని బాగా కలపాలి. కలిపిన తర్వాత 4-5 గంటలకు మనకు కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది. ముందుగా మేము మా ఫస్ట్ పీరియడ్లో మేము ఈ ప్రయోగాన్ని చేశాము. మా సైన్స్ టీచర్ పీరియడ్లోకి మాకు ఇలా కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అయింది.
ఆదిలా ఖానం. నేను 10వ తరగతి చదువుతున్నాను.
మాట్లాడద్దు నాయనా, నన్ను మాట కూడా.
ఈరోజు నేను ఆల్కహాల్ తయారీ విధానం గురించి చెప్పబోతున్నాను. మనకు కావాల్సిన పదార్థాలు: టెస్ట్ ట్యూబ్, చక్కెర, షుగర్, వాటర్. తయారు చేసే విధానం: ముందుగా టెస్ట్ ట్యూబ్ తీసుకోవాలి. దాంట్లో కొన్ని వాటర్ వేయాలి. దాని తర్వాత చక్కెర కలపాలి. అలాగే ఈస్టును కూడా కలపాలి. దాని తర్వాత దూది లేదా పేపర్ను దీనిపైన మూసేయాలి. దీనిని 4 లేదా 5 గంటల వరకు అలాగే వదిలేయాలి. మేము ఈ ప్రక్రియను పొద్దునే చేశాము. మా సైన్స్ పీరియడ్ వచ్చేటప్పటికి ఇలా తయారు అయ్యింది. 4 లేదా 5 గంటల తర్వాత దీనిపైన ఉన్న దూది లేదా పేపర్ను తీసేసి దీని వాసనను చూడాలి. దీని వాసన ఆల్కహాల్ లాగా వస్తుంది. అంటే దీనిలో ఆల్కహాల్ రిలీజ్ అయినట్టు. ఇంతటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు నేను బ్రెడ్ తయారయ్యే విధానం చెప్పబోతున్నాను.
నువ్వు గెలకద్దులే, కొడతాను.
మొదటిగా మనము గోధుమ పిండిని కాస్త తీసుకోవాలి.
నీ ఇష్టం. గోధుమ పిండి ఏమన్నా నాది.
తర్వాత దీనిలోకి చిటికెడంత చక్కెర వేసుకోవాలి. ఈస్ట్ కూడా మనం కాస్త వేసుకొని వాటర్ని వేసి ముద్ద గట్టిగా చేయాలి.
ఇలా చేసిన తర్వాత మనము ఒక చిన్న బౌల్ తీసుకొని దానిలో ఇది పెట్టి బాక్స్కి క్లోజ్ చేయాలి. ఇది మేము పొద్దున ప్రయోగం చేయబడింది కాబట్టి మేము మార్నింగ్ స్కూల్కి రాగానే చేసాము. తర్వాత మా క్లాస్కి వచ్చేసరికి ఇలా తయారైంది. బ్రెడ్ అనేది పైన ఉబ్బి ఇలా బ్రెడ్ షేప్లో వచ్చేసింది.
కనిపించింది.
ఇలా ముద్దలాగా పెట్టేసి ఒక బౌల్లో క్లోజ్ చేసేసినాక తర్వాత ఒక 5-6 గంటల తర్వాత మనకి ఇలా బ్రెడ్ తయారయ్యే విధానం జరుగుతుంది. కాబట్టి మనము బ్రెడ్ తయారు చేసుకునే దానికి ఈ పరికరాలు ఉపయోగిస్తారు.
నెక్స్ట్.
ఇంతటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.